దేవుని కొరకు నీ ప్రయాస ఎక్కడికి వ్యర్థం కాదు, ఎక్కడికి వ్యర్థం కాదు, ఎక్కడికి నీ ఆశీర్వాదాలు పోలేదు. గుర్తుపెట్టుకోండి. నువ్వు అనుకుంటున్నావేమో ఆశీర్వాదాలు కోల్పోయిన అనుకుంటున్నావేమో, దీవెనలు కోల్పోయిన అనుకుంటున్నావేమో, దేవుని ప్రియా సోదరి సోదరా, ఇక దేవుడు నన్ను చూడలేదు అనుకుంటున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుని ప్రియబిడ్డలారా, నీ ప్రయాసను దేవుడు చూస్తున్నాడు, నీ కన్నీరును దేవుడు చూస్తున్నాడు, నీ కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. తప్పకుండా ఒక దినం రాబోతా ఉంది, తప్పకుండా ఒక సమయం రాబోతా ఉంది. కాలము సంపూర్ణమైనప్పుడు ఎలాగైతే తన సొంత కుమారుని ఈ లోకానికి పంపించి నీ పాపలు నా పాపలు దేవుడు కడిగివేశాడో, అదే విధంగా ఒక సమయం రాబోతా ఉంది. నీవు ఎక్కడైతే అవమానం పొందుకున్నావో, ఎక్కడైతే నిందలు అనుభవించావో, ఎక్కడైతే తృణీకరించబడ్డావో వారి ఎదుట తలగా దేవుడు నిన్ను నియమించబోతా ఉన్నాడు. దేవుని ప్రియ